మనందరికీ తెలిసిందే కదా, తృణమూల్ కాంగ్రెస్ ఛత్ర పరిషత్ బెంగాల్ రాజకీయ చరిత్రలో ఎన్నడూ ఊహించని విధంగా గీతను దాటి హద్దు మీరి కొవ్వెక్కి బలుపుతో ప్రవర్తించారు. మాల్డాలోని చెంచల్ కళాశాలలో టీఎంసీపీ విద్యార్థి నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మరియు కేంద్ర హోంమంత్రి అమిత్ షా దిష్టి బొమ్మలను దహనం చేశారు. వారి ఉన్మాద నాటక ప్రదర్శనలో బెంగాల్ యొక్క గొప్ప సాంస్కృతిక చిహ్నం, నోబెల్ గ్రహీత మరియు భారతదేశానికి జాతీయ గీతాన్ని అందించిన వ్యక్తి గురుదేవ్ రవీంద్రనాథ్ ఠాగూర్ గారి చిత్రపటాన్ని కూడా దహనం చేశారు నీచులు. ఆగస్టు ఇరవై ఆరున జరిగిన ఈ చర్య సెప్టెంబర్ ఏడున ఆన్లైన్ లో పోస్ట్ అయ్యి బయటకు వచ్చింది. బీజేపీ నాయకుల నుంచి సాధారణ పౌరుల వరకు ఈ చర్యను ఖండిస్తూ బెంగాల్ సాంస్కృతిక మరియు నాగరికత ఆత్మపై జరిగిన క్షమించరాని దాడిగా అభివర్ణించారు. బెంగాలీలు గర్వంగా చెప్పుకునే చిహ్నంగా మారి మోసుకెళ్లిన ఠాగూర్ గారి చిత్రపటాన్ని తగలబెట్టారు. మమతా బెనర్జీ పాలనలో పెంపొందించబడిన హింస, అహంకారం, బలుపు, కొవ్వు ఖచ్చితంగా కఠిన శిక్ష ఎలాగో అక్కడ రాష్ట్ర ప్రభుత్వం వేయదు, కానీ కేంద్ర ప్రభుత్వం దీని మీద జోక్యం చేసుకోవాలి.